ఈరోజు లక్షల కోట్లు ఎన్కేసుకుంటున్నావు. హైదరాబాద్ చుట్టుముట్టు వేల ఎకరాలు ఈరోజు మొత్తం ఆక్రమించుకుంటున్నారు. తెలంగాణను ఏలడానికి మీరు చేసిన ఈ తెలంగాణ కోరుకున్నది, తెలంగాణ దోచుకోవడానికి తెలంగాణ కోరుకున్నది. ఎందుకు ఉద్యమం చేసినావు తెలంగాణ రైతులను మోసం చేసి, ప్రజలను మోసం చేసి, కేవలం తెలంగాణ మొత్తాన్ని దోచుకోవడానికి అని చెప్పి ఈ సందర్భాన్ని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఈ రోజు ఎందుకయ్యా మమ్మల్ని ఆపుతున్నావు? పోలీసులను పెట్టి ఎందుకు ఆపించినావు? ఏం ఏం కారణమేంది? నిజాలు బయటికి రావద్దా? దీన్ని తప్పుదారి పట్టించేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. నేను మీడియా మిత్రులందరినీ కోరుతా ఉన్నా, అన్ని ఛానల్ మిత్రులను కోరుతా ఉన్నా, తెలంగాణ ప్రజల నోట్లో మట్టి కొట్టకండి, వాస్తవాలు చెప్పండి. కెసీఆర్ ఏం చెప్పమంటే అది చేసి చెప్పకుండా మీరు ప్రజల పక్షాన నిలబడండి అని మీడియా మిత్రులందరినీ చేతులెత్తి నమస్కరించి కోరుతా ఉన్నా. ఈ రోజు తప్పుదోవ పట్టించేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. కన్స్ట్రక్షన్ లోపం వల్ల ఆ యొక్క నీళ్లు వచ్చినటువంటి చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. పంపు థర్డ్ పంపు బ్లాస్ట్ అయిపోయి బయటకు వచ్చేసింది పంపు మొత్తం. ఈ రోజు నాలుగున్నర లక్షల లక్షల ఎకరాల్లో పంట మొత్తం ఈ రోజు ఆ చెరువులలో నీళ్లు ఉన్నంత వరకు నీళ్లు వస్తాయేమో, తర్వాత దాని అతి తెలియదు గతి తెలియదు. ఎప్పటికీ ఈ యొక్క కల్వకుర్తి లిఫ్ట్ వన్ మళ్ళీ మెరుగుపడుతుందో, ఎప్పుడు రిపేర్లు అవుతావో, ఎప్పుడు మామూలు స్థితికి వస్తుందో చెప్పలేని పరిస్థితిలో ఈరోజు ఇంజనీర్లు ఉన్నారు. ఎందుకు మమ్మల్ని అంటే మేము పోవడం వల్ల జరిగే నష్టం ఏమైనా ఉందా ముఖ్యమంత్రి గారు? చెప్పవయ్యా కెసీఆర్, నీకు జరిగే నష్టమేమి? మేము పోయి ప్రాజెక్ట్ ని విజిట్ చేయడం వల్ల నీకొచ్చే నష్టమేమి? దాన్ని ఎంతో ఉద్యమాలు చేసి ఎన్నో ఉద్యమాలు చేసి పాలమూరు జిల్లా ప్రాజెక్టులు మేము సాధించుకున్నాం. ఎన్నో ఉద్యమాలు చేసి ఈ ప్రాజెక్టులను నిర్మాణం చేసుకున్నాం. ఎన్నో ఎంతో కష్టపడి ప్రజల యొక్క కష్టాలు తీర్చనికే, పాలమూరు కరువుని కరువుని తీర్చనికే, సస్యశ్యామలం చేయనికే ఈ ప్రాజెక్టును మేము నిర్మాణం చేసుకుంటే వాటిని ఇనాగ్రేషన్ చేస్తే నేనే చేసినా అని దొంగ ఏడుపులేసి ప్రజలకు చెప్పుకుంటున్నావు. దానికే నీకు సిగ్గు లేదు. ఈ రోజు ఈ ప్రాజెక్టు నూనె నీ వల్ల, నీ నిర్వాహకం వల్ల ఈ రోజు అది మొత్తం లిఫ్ట్ మునిగిపోతే, పంపులన్నీ గోడలు పగిలిపోయి పంపులన్నీ పైకి వచ్చేసి నీళ్ళ మునిగిపోతే ఇది నిర్వా ఇది నిర్మాణ లోపం అని నిర్మాణ లోపం అని చెప్పి ప్రయత్నం చేస్తున్నాం. నిన్ను దే దేవుడు క్షమించడు. పాలమూరు జిల్లాలో, ఉమ్మడి పాలమూరు జిల్లాలో అలంపూరు జోగులాంబ నీకు శాపం పెట్టకుండా ఎంబడే మేల్కో, ఇటువంటి వ్యవహారాలు మానుకో. ఎందుకు మమ్మల్ని అడ్డుకుంటున్నావు ఇక్కడ? మేము అక్కడ పోయి ఏమైనా చేసి వస్తామా? మేము కష్టపడి నిర్మాణం నిర్మాణం చేయించుకున్నటువంటి ప్రాజెక్టు అది ఈరోజు నీళ్ళలో మునుగుందంటే మాకు చూసేటటువంటి అర్హత గాని హక్కు గాని మాకు లేవా? నీ మంత్రి పోవచ్చు, నీ మంత్రి చూడవచ్చు, నీవు పోవచ్చు, మీ వాళ్ళందరూ పోవచ్చు, కానీ మేము పోనీకలేదా? అంటే మేము తెలంగాణలో ఉన్నామా లేదా? మేము ఈ ప్రాంత వాసులమా కాదా? ఎక్కడో నువ్వు మెదక్లో ఉన్నాడో వచ్చి మహబూబ్నగర్ జిల్లాలో పోటీ చేస్తే మహబూబ్నగర్ జిల్లా ప్రజలు గెలిపించింది. సిగ్గు లేదా నీ ముఖానికి? సిగ్గు లేదా నీకు? ఈరోజు పాలమూరు ప్రజలు మొత్తం నట్టేట్ల ముంచాలని చూస్తున్నావు, నట్టేట్ల ముంచాలని మా నీళ్ళని మాకు రాకుండా చేస్తున్నావు. కృష్ణానది నీళ్ళని వినియోగించుకోకుండా ఈ రోజు ఉన్న లిఫ్టులలో కూడా ఈ రోజు మొత్తం నీళ్లు వినియోగించేటటువంటి పరిస్థితి లేదు. ఎక్కడ కూడా ఈ రోజు ప్రాజెక్టులలో పనులు పూర్తి చేయలేదు. ఉన్న ప్రాజెక్టులో నీళ్ల ముంచుతున్నాం.
నీ యొక్క అవినీతి వల్ల, నీ దోపిడీ వల్ల పాలమూరు జిల్లా ఎడారిగా మారిపోయేటటువంటి పరిస్థితి వచ్చింది మళ్ళీ.